హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ చూసుకున్నట్లయితే మూడో తారీఖు ఎనిమిదో నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. వారం చూసుకున్నట్లయితే ఆదివారం. టైం చూసుకున్నట్లయితే మూడు గంటల ఇరవై ఒక్క నిమిషం అయితే అవుతుంది. ఈరోజు నేను న్యూఢిల్లీ నుండి ఒక కార్ని హైదరాబాద్ మేడ్చల్ అయితే పంపుతున్నాను. కారు కొన్న సార్ పేరు వచ్చేసి రమేష్ గారు అండి. భద్రాద్రి కొత్తగూడెం డిస్టిక్, అంటే మా డిస్టిక్ అనమాట. నాది పాల్వంచ. నా పాల్వంచ నుంచి భద్రాచలం ఒక ఇరవై నుంచి ముప్పై కిలోమీటర్లు అయితే ఉంటుంది. భద్రాచలం వాసులైతే ఈ కార్ని అయితే కొనుక్కోవడం అయితే జరిగింది రమేష్ గారు. ఇది మన యూట్యూబ్లో పెట్టాను, ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్, అలాగే చూసుకున్నట్లయితే మన గ్రూప్లో అయితే పెట్టాను. ఆ గ్రూప్లో ఉన్నటువంటి సభ్యుడు ఫేస్బుక్ నుంచి కానీ యూట్యూబ్ నుంచి కానీ కాదు, గ్రూప్లో ఉన్నటువంటి మన రమేష్ గారు గ్రూప్ సభ్యుడు ఈ కార్ని అయితే సొంతం చేసుకోవడం అయితే జరిగింది. ఐదు లక్షల డెబ్బై ఐదు వేల రూపాయలు పెట్టాను. ఐదు లక్షల యాభై వేల రూపాయలకి కస్టమర్, ఢిల్లీ కస్టమర్ దగ్గర నుంచి మన రమేష్ గారికి, భద్రాచలం రమేష్ గారికి అయితే ఇప్పించడం అయితే జరిగింది. ఐదు లక్షల యాభై వేల రూపాయలు కస్టమర్ అకౌంట్కి అయితే రమేష్ గారు పంపారు. కంటైనర్ ఛార్జెస్ కమిషన్ అనేది నాకు ఇవ్వాల్సి ఉంటుందండి. ఈ car details Mahindra T U V three hundred T eight top end variant, రెండు వేల పదిహేడు కార్ అండి. రీడింగ్ కేవలం పదివేల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. జెన్యూన్ రీడింగ్. కార్తో వచ్చినటువంటి టైర్లు అంతే ఉన్నాయి, వందకి ఎనభై శాతం ఉన్నాయి. స్టెప్నీ అన్యూజ్ అండి. మైలేజ్ పదహారు పదిహేడు హైవే మీద మైలేజ్ అయితే వచ్చింది. అలాగే ఏసీ వర్కింగ్ అన్నీ కూడా నెంబర్ వన్గా అయితే ఉన్నాయి. కారు బాడీ పరంగా నాన్ యాక్సిడెంట్ కాదు, ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. ఇన్సూరెన్స్ ఉంది, టూ కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయండి. ఈ కార్ని భద్రాచలం రమేష్ గారికి ఐదు లక్షల యాభై వేల రూపాయలకైతే అమ్మటం అయితే జరిగింది. కంటైనర్ ఛార్జెస్ కమిషన్ అదనం. యాక్సరీస్ చూసుకున్నట్లయితే స్క్రీన్ ఒకటి వేయించాను, అలాగే కింద ఫ్లోర్ మ్యాటింగ్ వేయించాను, ఇంజిన్ ఆయిల్ చేంజింగ్ అయితే చేయించాను. దానికి డబ్బులు రమేష్ గారు ఇవ్వాల్సి ఉంటుందండి. కారుకు రెండు కీలు ఉంటే ఒక కీ అయితే డ్రైవర్కి ఇచ్చి పంపిస్తున్నాను. ఒక కీ అను పేపర్స్ వచ్చేసి కొరియర్, డిటీడీసీ కొరియర్ అయితే చేయటం జరిగింది. నరేందర్ ప్రతి వీడియోలో ఉంటారు. నరేందరు, అలాగే రాకేష్, అలాగే మోహన్ లాల్, సురేష్, నరేష్ వీళ్ళందరూ అయితే ఉంటారండి. వీళ్ళు తీసుకెళ్ళి గురుగాంలో కంటైనర్ ఎక్కిస్తే కంటైనర్ ఈ రోజు బయలుదేరితే ఈ రోజు నుంచి ఐదు నుంచి పది రోజుల వ్యవధిలో ఈ కారు హైదరాబాద్ మేడ్చల్లో అయితే ఉంటుంది. భద్రాచలం నుంచి మన రమేష్ గారు హైదరాబాద్ మేడ్చల్కి వచ్చి ఈ కార్ని అయితే రిసీవ్ చేసుకోవడం అయితే జరిగింది. ఐదు లక్షల యాభై వేల రూపాయలకు అమ్మాను. ఈ కారుకి కాల్స్ కూడా విపరీతమైన కాల్స్ వచ్చాయండి. ఎందుకంటే పదివేలు తిరిగినటువంటి కారు. ఓనర్ ఇక్కడైతే లేరు ప్రస్తుతానికి కూడా, వీడియోలో చెప్పాను, యూట్యూబ్లో వీడియోలో కూడా. అమెరికాలో అయితే ఉన్నారు. ఎన్ఓసి ఇచ్చే బాధ్యత, పేపర్ల బాధ్యత మొత్తం నాదై ఉంటుంది. ఈ కారు కాదండి, ఇప్పుడు దాకా కొన్ని వందల కార్లు అమ్మాను. ప్రతి ఒక్క కారు కూడా ఎన్ఓసి ఇచ్చే బాధ్యత నాదై ఉంటుంది. కొన్ని కొన్ని కార్లకి అనుకోకుండా లేట్ అయింది. అసలు ఎన్ఓసి అనేది ఇరవై రోజుల్లోనే వచ్చింది. నేను ముప్పై నుంచి నలభై రోజులు టైం అనేది పెడతాను. కొన్ని కొన్ని కార్లకి ఒక పది ఇరవై రోజులు అటు ఇటుగా వస్తుందండి. వచ్చేది వచ్చేది మీరైతే టెన్షన్ పడకండి. నా ఫోన్ ఎప్పుడూ స్విచ్ ఆఫ్ రాదు. ఒక్కొక్కసారి మీరు ఫోన్ చేసినప్పుడు బిజీగా ఉంటే ఎత్తాను అంతే, కానీ మళ్ళీ కాల్ బ్యాక్ చేస్తాను, లేకపోతే వాట్సాప్లో వాయిస్ మెసేజ్ రిప్లై ఇస్తూనే ఉంటాను. మీరు నా దగ్గర బండి కొంటే మాత్రం టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. కొద్దిగా ఒక పది రోజులు అటు ఇటు అయితే అడ్జస్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. పక్కా ఇన్ని బండ్లు, కొన్ని వందల బండ్లు అమ్మాండి. ప్రతి ఒక్క కారు కూడా ఎన్ఓసి అయితే ఇచ్చానండి. ఒకసారి కారు మొత్తం చూపిస్తానండి, చూడొచ్చు మీరు. అలాగే అందరికి కూడా హ్యాపీ ఫ్రెండ్షిప్ డే అండి. అందరికి కూడా ఈరోజు ఫ్రెండ్షిప్ డే కాబట్టి అందరికీ హ్యాపీ ఫ్రెండ్షిప్ డే. నా ఫ్రెండ్స్ని, నా బంధువులని అందరినీ కూడా మిస్ అవుతున్నాను నేను ఢిల్లీలో ఉండటం వల్ల.
టైం కూడా ఇవ్వట్లేదు. ఫ్రెండ్స్ అందరూ అరే ఏంట్రా మర్చిపోయావురా నన్ను అని అంటారు. చూడొచ్చండి, నేనే అందరికీ ఫోన్ చేసి ఎప్పుడు పలకరిస్తూ ఉంటా. కాకపోతే ఈ బిజినెస్లోకి వచ్చిన తర్వాత ఎవరిని పలక పలకరించలేకపోతున్నాను. వందకు వంద శాతం టైర్స్ అయితే ఉన్నాయండి. చూడొచ్చు, కార్తో వచ్చినటువంటి ప్లాస్టిక్ కవర్స్ కూడా అసలు యూజ్ చేసింది లేదు కారు. కారు కొని పదివేల కిలోమీటర్ల తర్వాత, పదివేలు తిరిగిన తర్వాత జాబ్ వచ్చింది సార్కి. జాబ్ వస్తే వేరే కంట్రీ అయితే వెళ్ళిపోయింది. ప్రస్తుతానికి కూడా ఇప్పుడు ఆడే ఉన్నాడు. ఇన్ని రోజులు ఉంచిండేమో వచ్చిన తర్వాత తిరగచ్చులే అని ఇక ఆయన వచ్చేటట్టుగా లేడు, అందుకని అమ్మేసిండి. ఇక రేటు తగ్గుతూ ఉంటుంది అన్నట్టుగా అమ్మేయటం అయితే జరిగింది. చాబీ దేదా ఎక్బార్ మ్యాటింగ్ చేయించానండి. చూడొచ్చు, ఆయన కొన్నప్పుడు దాదాపు పది నుంచి పది లక్షల దాకా అయిందండి ఈ కారు. చూడొచ్చండి, రీడింగ్ కూడా చూపిస్తున్నాను. పదివేల నూట ఎనిమిది కిలోమీటర్లు తిరిగింది. అలాగే చూడొచ్చు, స్క్రీన్ వేయించానండి. స్క్రీన్ కావాలంటే దీనికి మళ్ళీ ఒకసారి చూడొచ్చు. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. కెమెరా కూడా డోర్ తీసాం కదా, అందుకని డోర్ సింపుల్ అనేది వస్తుంది. హెచ్డి రివర్స్ కెమెరా వేయించానండి కారుకి. గేర్స్ కూడా స్మూత్గా పడుతున్నాయి. అసలు వాడింది ఏం లేదండి. పదివేల కిలోమీటర్లు అంటే చాలా అంటే చాలా తక్కువ తిరిగినటువంటి కారు. ఓకే, బయట ఒక గాడి కారు అయితే బయలుదేరుతుందండి ఈరోజు. గ్లాస్ నీచే కరో భాయ్, आप डीजल मार के ना मेरे को फोटो भेजा मत भूल जाना. ఓకే ఓకే బాయ్. మీరు కొంతమంది కార్లు వెళ్తున్నాయి కదా, కొంతమందికి డౌట్స్ ఉన్నాయి, యూట్యూబ్లో కామెంట్స్ పెడుతున్నారు, బండ్లు వెళ్తున్నాయి కానీ అక్కడ బండ్లు అసలు నిజంగా తీసుకుంటున్నారా తీసుకున్న తీసుకుంటున్నారా లేదా అని కొంతమంది కామెంట్స్ పెడుతున్నారండి. ఎవరైతే కామెంట్ పెడుతున్నారో వాళ్ళు మీరు గ్రూప్లోకి వచ్చేయండి. గ్రూప్లో ప్రతి ఒక్క అప్డేట్, అంటే ఇప్పుడు ఈ కారు వెళ్తుంది కదా, ఒక ఐదు నుంచి పది రోజుల్లో హైదరాబాద్ మేడ్చల్లో దిగినప్పుడు కారు ముందు సార్ని నిలబెట్టి ఫోటో తీసుకొని బండి కారుకి కారు ఓనర్కి అయితే ఇవ్వటం జరిగింది. గ్రూప్లో ఉన్న సభ్యులందరికీ కూడా తెలుసు మనం ఎలా వర్క్ చేస్తున్నాం అనేది. ఇంకోటి, ఇవాళ ఫ్రెండ్షిప్ డే, అందరికీ కూడా స్నేహితుల దినోత్సవ శుభాకాంక్షలు. నా బంధువుల్ని కానీ, నా ఫ్రెండ్స్ కానీ, నా కాలేజ్ ఫ్రెండ్స్, స్కూల్ ఫ్రెండ్స్ అందరూ కూడా అందరినీ కూడా మిస్ అవుతున్నాను, చాలా చింతిస్తున్నాను దీనికి. ఎప్పుడు కూడా నేను యూట్యూబ్లోకి రాకముందు ప్రతి ఒక్కరికి కూడా వారంలో ఒకటి రెండు సార్లు కాల్ చేసి నేను వాళ్ళ నోరిక అరుస్తూ ఉండేవాడిని, ఎలా మర్చిపోయేవారా ఫ్రెండ్ని అది ఇది అని. ఈరోజు వాళ్ళకి నేను కాల్ చేయలేకపోతున్నాను, వాళ్ళు నా డైలాగ్ నాకే కొడుతున్నారనమాట. ఉన్న టెన్షన్స్ వల్ల, ఉన్న ఇబ్బంది వల్ల, ఉన్న బిజీ లైఫ్ వల్ల నేను వాళ్ళకి కాల్ చేయలేకపోతున్నాను. కాకపోతే చాలా మిస్ అవుతున్నాను. నా మిత్రులకి, అలాగే యూట్యూబ్ మిత్రులకి, అలాగే ఫేస్బుక్ ఫేస్బుక్ మిత్రులకి, అలాగే నా ఇన్స్టాగ్రామ్ ఫాలోవర్స్ అందరికి కూడా, అందరు నా మిత్రులే అండి. ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున స్నేహితుల దినోత్సవ శుభాకాంక్షలు. మీరందరూ బాగుండాలి, మీతో పాటు కూడా ఎంతో కొంత నేను కూడా సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరిని భగవంతుడిని ఒక నమస్కారం చేసేటప్పుడు నా గురించి కూడా చేయండి. మీరందరూ అందరూ బాగుండాలి. అందరికీ బాయ్, జై హింద్.